అక్క, మా చెల్లికి కాఫీ పంపించవా? అలాగే చెల్లి, ఇప్పుడే కాఫీ కలుపుతున్నాను అందరికీ. నువ్వు వెళ్ళు, నేను తీసుకువెళ్ళి ఇస్తానులే. అక్క, చెప్పడం మర్చిపోయాను, ఈరోజు అందరికీ కాఫీ ఈ కప్పుల్లో వేసివ్వు. మా చెల్లి ఫారెన్ నుండి తెచ్చింది. చాలా బాగున్నాయి చెల్లి. అలాగే. జాగ్రత్త అక్క, కప్పులు. పెద్ద కోడలు కాఫీ కలిపి సుప్రియ ఫారెన్ నుండి తెచ్చిన ఇంపోర్టెడ్ కప్స్లో వేసి తీసుకెళ్తుండగా పెద్ద కోడలు కొడుకు ఆడుకుంటూ తల్లికి అడ్డు రావడంతో గబాలమని కాఫీ కప్పులని కిందకి జారవిడుస్తుంది. ఎంత పని చేసావురా!
ఓ my God, అవి ఎంత కాస్ట్లీ కప్సో నీకు తెలుసా? You bloody hell! అక్కా, అక్కా!
ఏంటి చెల్లి, ఏమైంది? అయ్యో, బంగారం లాంటి కప్పుల్ని ఇలా పగలగొట్టేసేవేంటక్క? నీకు చెప్పాను కదా జాగ్రత్త అని. చూడలేదు చెల్లి, పిల్లవాడు చెయ్యి తగిలాడు. చాలే చెప్పావు గాని, మీ ఆయన జీతం మొత్తం పెట్టినా ఈ కప్పులు కొనలేరు మీరు. ఏంటి పొద్దున్నే గొడవలు ఇంట్లో, ఏమైంది? చూడండి అత్తయ్య, మా చెల్లి తెచ్చిన ఇంపోర్టెడ్ కప్స్ని మీ పెద్ద కోడలు ఎలా పగలగొట్టేసిందో. ఏమే పెద్ద కోడలా, నువ్వు చిన్నపిల్లవా? అన్నీ చెప్పాలా నీకు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయలేవా? తప్పైపోయింది అత్తగారు. సరే సరే, ఇదంతా శుభ్రం చెయ్యి, అందరూ లేచే వేళ అయింది. ముందు అందరికీ టిఫిన్లు తయారు చెయ్యి. అలాగే అత్తయ్య, ఇప్పుడే చేసేస్తాను. ఇదంతా గమనించిన రెండో కోడలు వచ్చి, ఏంటక్కా ఇదంతా? ఎందుకు అన్నన్ని మాటలు పడుతున్నావు? నువ్వు ఇంటికి పెద్ద కోడలు అన్న విషయం మర్చిపోయావా? ఇంత చిన్న విషయానికి గొడవలు ఎందుకు చెప్పు చెల్లి.
అక్క, బావా, పిల్లలు ఇట్రండి. చూడండి, జర్మనీ నుండి మీకోసం ఏం తెచ్చాను.
ఏంటి చెల్లి, ఏం తెచ్చావు?
నీకు బావగారికి మోడర్న్ డ్రెస్సులు, పిల్లలకి బొమ్మలు బట్టలు తెచ్చానక్క.
Thanks మరదలా.
మోడర్న్ డ్రెస్సులా? వద్దు చెల్లి, మాకెందుకు? నువ్వు వేసుకో ఈ డ్రెస్సులు గాని నాకొద్దు, బాగోదు.
అక్క, నువ్వు ఇంకా ఎక్కడున్నావు? నువ్వు నీ పాతకాలం పద్ధతులు. ప్రపంచం మారుతుంది, నువ్వు మారాలి. వీళ్ళంతా పచ్చి పల్లెటూరు మొక్కలు, ఓ ఫ్యాషన్ తెలీదు. ఏంటక్కా, నువ్వు బయట ఆడవాళ్ళని చూడు, నీ వయసు చిన్నదే కదా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేసుకుంటావు? పద, ఈ డ్రెస్ వేసుకో.
బాబోయ్ చెల్లి, ఏం మాట్లాడుతున్నావు? ఉండు, మా అత్తగారికి తెలిస్తే ఇంకేమన్నా ఉందా? ఇంట్లో నుంచి తోసేస్తుంది.
నీకు అంత భయమేంటక్కా? నేనున్నా కదా, పద, నిన్నెవరేమంటారో చూస్తాను.
నీకు మా అత్తగారి సంగతి తెలియదు చెల్లి.
నా సంగతి నీ అత్తగారికి తెలీదు, అస్సలు భయపడకు. నీ బ్రతుకంతా ఇలా వంటింట్లో గొడ్డు సాకిరీతో బలైపోవడం నాకు నచ్చలేదు.
నువ్వన్నది నిజమే చెల్లి. నాకు కూడా ఇలాంటివి వేసుకుని నీలా రెడీ అవ్వాలని ఉంటుంది. ఇదిగో ఇన్నేళ్లుగా ఈ ఊర్లో ఇంట్లో పద్ధతులు పాడు అని మమ్మల్ని పశువుల్లాగా కట్టిపడేశారు చెల్లి. అది సరే గాని మరి మీ బావకేం చెప్తావు?
ఏంటక్కా బావా బావా అని భయపడుతున్నావు? మీ ఆయన అమ్మచాటు కూచా లేదా నీ మాట వింటాడా?
ఆ అలా ఏం లేదు చెల్లి, వింటారు. నా మాట తప్పకుండా వింటారు. కానీ వాళ్ళ అమ్మ మాటే తూచ తప్పకుండా పాటిస్తారు.
అబ్బో, ఇలా అయితే చాలా కష్టమే. సర్లే పద, నేను బావగారికి చెప్పి ఒప్పిస్తాను.
నిన్నే కాదు, బావను కూడా మార్చాలక్కా.
బావగారు చూడండి, ఈ డ్రెస్ అక్కకి బాగుంటుందని ఎంతో ఇష్టపడి తీసుకున్నాను. పార్టీ ఉంది వేసుకోమంటుంటే భయపడుతుంది. మీరన్నా చెప్పండి వేసుకోమని.
ఏంటి ఆ బట్టలు? అది కూడా మా ఆవిడికి. మా అమ్మకు తెలిస్తే చంపి ఉప్పు పాత్ర వేస్తుంది.
మీ అమ్మ ఏమంటుందో కాదు, మీరేమంటారో చెప్పండి బావా. ఏ మీ ఆవిడ ఎప్పుడూ ఈ పాతకాలం పచ్చళ్ళ కనిపించడమే మీకు ఇష్టమా? నాలా అందంగా కనిపించడం మీకు ఇష్టం లేదా బావా?
అది అది మరి నాకెందుకు ఇష్టం ఉండదు? కానీ ఇది ఉమ్మడి కుటుంబం కదా, ఇలాంటివి మా ఇంట్లో ఒప్పుకోరు.
అదంతా మీకెందుకు, నేను చూసుకుంటాను. బావగారు మీరు వెళ్ళి రెడీ అవ్వండి, వెళ్ళండి.
గోవిందో గోవింద, ఇది ఎంతవరకు వెళ్తుందో ఏంటో. సరే కానివ్వండి.
వావ్ అక్క, ఈ డ్రెస్లో నువ్వు ఏంజిల్లా ఉన్నావు.
నువ్వు ఉండవే, సిగ్గుతో చచ్చిపోతున్నాను ఈ డ్రెస్లో. బయటికి ఎలా వెళ్ళాలో ఏంటో.
ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అక్క, పోను పోను నీకే అలవాటైపోతుందిలే.
అక్క చెల్లెళ్ళిద్దరూ మోడర్న్ డ్రెస్లో రెడీ అయ్యి పార్టీకి బయలుదేరుతున్న సమయంలో పెద్ద కోడలు రెండో కోడళ్ళు వాళ్ళ అవతారాలు చూసి, చూడక్క ఈ ఘోరం నిజమేనా? అత్తయ్య మామయ్య ఎక్కడున్నారు? వీళ్ళని ఎలా చూస్తే వాళ్ళ గుండె ఆగిపోదు.
ఏంటి చెల్లి, మీ చెల్లంటే ఏదో ఫారెన్ నుండి వచ్చింది కాబట్టి ఆ బట్టలు వేసుకుంది. నీకైనా బుద్ధి లేదా? ఇంట్లో బావగారు, మరిది, పిల్లలు ఉన్నారు, కొంచెం కూడా జ్ఞానం లేదా? ఇంట్లో ఇలాంటి పనులు ఎప్పుడైనా జరిగాయా చెల్లి?
అది
అలా అడగక్క.
హవ్వా, కొంచెమన్నా సిగ్గుండాలి. ఆనవాయితీ లేని ముఖం అంట అద్దంలో చూసుకుంటే పది రకాలుగా ఆనిందంట. అలా ఉంది దీని వేషాలు.
ఏయ్, ఏంటి ఏంటో జోక్స్ వేస్తున్నావు మా అక్క మీద?
ఇవి జోకులు కాదమ్మా, నవ్వుకోవడానికి నిజాలు తెలుసుకోవాలి. నీకంత జ్ఞానం లేదు కానీ పక్కకు తప్పుకో. ఏంటి అయినా మీరు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, మీకేంటి బాధ? కావాలంటే మీరు కూడా ఇలాంటి డ్రెస్సులు వేసుకోండి. మా ఆయనకి లేని ఇబ్బంది మీకెందుకు అసలా? ఏంటమ్మా ఈ చండాలం డ్రెస్సులు నువ్వు వేసుకునేది కాకుండా మా చేత కూడా వేయిందామనా? చిచ్చి.
అది కాదు చెల్లి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు. అదీ కాక బయట ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే మనకెంత పరువు నష్టం చెప్పు.
ఎవరి కోసమో నేను బ్రతకను, నా కోసం నేను బ్రతుకుతాను. Mind it.
Super అక్క, ఇంగ్లీష్ కూడా సూపర్. కాకపోతే మెయిన్ it కాదు, మైండ్ it.